VS369 TV news కి స్వాగతం.
VS369 TV news ఛానల్ను ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులకు, మిత్రులకు మరియు శ్రేయోభిలాషులకు దసరా పండుగ శుభాకాంక్షలు.
నవరాత్రి పర్వదినాల పురస్కరించుకొని ఈరోజు శ్రీశైల దివ్యక్షేత్రంలో శ్రీ భువనేశ్వరి మల్లికార్జున స్వామి యొక్క సేవలో ఈరోజు ప్రభుత్వం తరఫున అమ్మవారికి, స్వామివారికి ప్రభుత్వ లాంఛనాలను సమర్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రావాల్సి ఉంది. అట వెంకటేశ్వర స్వామి తిరుమల, అలాగే కనకదుర్గమ్మ వారి యొక్క కార్యక్రమాల్లో ఉండి తర్వాత ఇతర కార్యక్రమాల్లో వారు రాలేక దేవాదాయ శాఖ మంత్రిగా నన్ను ఇక్కడికి డిప్యూట్ చేయడం జరిగింది. వారి ఆదేశానుసారం నేను, మా సోదర శాసనసభ్యులు రాజశేఖర రెడ్డి గారు, అలాగే మా దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. అమ్మవారికి ప్రభుత్వ పరంగా ప్రభుత్వ లాంఛనాలను మరి పూర్తిగా సక్రమంగా అవి సమర్పించడం జరిగింది. వారి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, పరిపాలకుడైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, వారి దీక్షా దక్షతల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అలాగే తెలుగు వాళ్ళు ఏ ప్రాంతంలో ఉన్నా సుభిక్షంగా, సౌభాగ్యంతో, సస్యశ్యామలంగా ఆ ప్రాంతాలన్నీ ఉండాలని ఆ విధంగా ఆశీర్వదించమని కోరుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి ఒక ప్రగాఢమైన ఆలోచన ఉంది. దానిలో భాగమే పర్యాటక రంగం వైపు నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి 100 కోట్ల రూపాయలతో ప్రసాదం అనే స్కీమ్ కింద మంజూరు చేయించడం జరిగింది. దానికి సంబంధించిన కన్సల్టెంట్లు కూడా ఇవాళ మాతోటి మాట్లాడారు, కొన్ని వివరాలు అడిగారు. ఆ వివరాలన్నీ కూడా ఇవ్వమని చెప్పి మన దేవాదాయ శాఖ అధికారులకు, ఇక్కడ శ్రీశైల అధికారులకి చెప్పడం జరిగింది. ఇంతేకాదు, రాబోయేటువంటి రోజుల్లో తిరుమల తిరుపతి దేవస్థానంతో సమానంగా శ్రీశైల క్షేత్రాన్ని కూడా అభివృద్ధి చేయాలన్నది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. దీనికి ఇంత పెద్ద క్షేత్రం రావాలి అన్నప్పుడు కొన్ని వేల ఎకరాల భూమి అవసరం ఉంటుంది.
ఆ భూమిని సమకూర్చుకోవడానికి గతంలోనే ఒక ప్రయత్నం మొదలుపెట్టారు. మధ్యలో అది ఆగిపోయింది. ఈరోజు దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా సమర్పించమన్నాం. వాళ్ళు ఇప్పుడు కొంత చూపించారు. రేపు హైదరాబాద్, విజయవాడకి, అమరావతికి ఇవన్నీ కూడా దానికి సంబంధించిన స్కెచ్లు అన్నీ తెమ్మన్నాం. ఫారెస్ట్ అధికారులతోటి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి వారితో కూడా దీన్ని సంప్రదించి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర దాదాపు 5,000 ఎకరాల భూమి ఈ క్షేత్రానికి సంబంధించింది, మరి అటవీ శాఖ స్వాధీనంలో ఉంది, అది తిరిగి ఇవ్వండి అని చెప్పి చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ప్రయత్నాన్ని మరింత వేగవంతం చేసి ఆ భూమి కానీ ఆలయానికి దక్కినట్లయితే ఈ క్షేత్రం మరింత పరిడవిల్లుతుంది. ఆ విధంగా ఏర్పాటు చేయడానికి ఇప్పుడు ఏదైతే 100 కోట్ల రూపాయలతో ప్రసాద స్కీమ్ కేంద్ర ప్రభుత్వ పర్యాటక రంగం నుంచి విడుదలైందో అటువంటి పద్ధతుల్లోనే దీన్ని మరింత అభివృద్ధి చేయడానికి 1000 కోట్ల రూపాయల పర్యాటక రంగ నిధులు, దేవాదాయ శాఖ నిధులు ఈ శ్రీశైల క్షేత్రానికి తీసుకురావాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. అది ఇక్కడ జరగాలి అని అంటే భూమి అవసరం. ఆ భూమిని ముందు సమీకరించుకోవడానికి శాసనసభ్యులతో మాట్లాడు, మా శాఖ కమిషనర్ గారు, అలాగే ఈ ఆలయ అధికారులతో మాట్లాడు, అక్కడికి వెళ్ళాక ఫారెస్ట్ అధికారులతో కూడా మాట్లాడి దీనికి ఒక పూర్తి సమాచారంతో ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి గారికి వివరిస్తాం. అటువంటి పరిస్థితులు త్వరలోనే రావాలని, ఈ క్షేత్రం మరింత ప్రసిద్ధి కావాలని ఆ యొక్క మహేశ్వరుణ్ణి, భ్రమరాంబిక తల్లిని కోరుకోవడం జరిగింది. అలాగే ఇప్పటికే ఇరిగేషన్ శాఖకి దాదాపుగా 200 పైచిలుకు భూమి మనకి రావాల్సింది ఇరిగేషన్ అధికారులకి ఇవ్వడం జరిగింది. పోయిన క్యాబినెట్లోనే ముఖ్యమంత్రి గారు ఆ భూమిని శ్రీశైల క్షేత్రానికి దేవాదాయ శాఖకి బదిలీ చేయండి, అక్కడ అభివృద్ధి జరగాలి అని చెప్పి వారు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వీటన్నిటితోటి ఈ క్షేత్రం మహిమాన్వితం అవుతుందని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం.